ముందు MLA గారు ఎలక్షన్స్ కంటే ముందు మాకు వాగ్దానం చేశారు. ఇంతకంటే ముందు ఎప్పుడు చేయని అభివృద్ధి మీకు చేసి చూపిస్తాను ఇచ్చారు. దానికి తగ్గట్టు ఇంతకంటే ముందు మూడు పర్యాయములు ఎక్కువ చేశారు sir. Thank you very much sir. మా వాడికి ఇప్పటికీ నా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఒక కోటి యాభై లక్షలు కేటాయించారు. ఇప్పుడు మా వార్డులో అసలు రోడ్డు లేని గల్లీ లేదు సార్. అదేవిధంగా మీరు చెప్పిన విధంగానే ప్రతి ఒక్క డ్రైన్ మీద కూడా స్లాబ్ వేయించుకున్నాం అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది, రోడ్ చిన్న రోడ్లు కొంచెం పెద్ద, దానికి కూడా మేము కోఆపరేషన్ కావాలి సార్. ఇంకొంచెం ఫండ్స్ అవసరమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం అందరం కూడా మిమ్మల్ని. ఎందుకంటే రోడ్డు మీద డ్రైన్ల మీద స్లాబ్ వేస్తే రోడ్లు పెద్ద అవుతుంది సార్. వీళ్ళ టూ వీలర్స్ పార్కింగ్ కానీ దానికి అవసరం ఉంటుంది సార్. దాని కొరకు అదాన్ని కూడా మీరు కొంచెం సహకరించవలసి నా యొక్క మనవి సార్. ఇప్పుడు ఈ హయాంలో అభివృద్ధి చేయడం జరిగింది సార్. Jagtial లో ఉన్న సార్ పబ్లిక్ అందరూ ఒకటే మాట సార్, అసలు గిన్ని వర్క్స్ ఎక్కడికి వెళ్తున్నాయి ఇంతవరకు ఎప్పుడు ఏ వార్డు చూసినా సీసీ రోడ్లు, ఏ వార్డులో చూసినా సీసీ రోడ్లే. దీనికి కారణమైన మీకు మా JAGTIAL ప్రజలందరూ కూడా ధన్యవాదాలు sir. Thank you sir, thank you very much.
Media మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సంజయ్ అన్న గతంలో కూడా టవర్ కాడ ఈ నాలుగైదు వార్డులు ఎవరు పట్టించుకున్న పాపాన పోలే, ఎవరో ఒక రూపాయి బిల్ల పనిచేయలే. మరి అట్లాంటిది ఇప్పుడు సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఈ పాత వార్డులలో ఏంటంటే డ్రైన్లు చాలా పాతవి ఉండే అన్ని, ఆ డ్రైన్లు కూలిపోవడం కానీ రోడ్లు కూడా ముప్పై ఏళ్ళ నుంచి మరి ఎక్కడ కూడా రోడ్లు వేయడం జరగలేదు. మరి సంజయ్ అన్న మరి ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మరి ప్రతి వార్డులో కూడా వర్క్ అయ్యేలా చూసిర్రు. ప్రతి వార్డులో కూడా యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు మినిమం అయింది ఈ నాలుగైదు వార్డులలో. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక పది పదిహేను లక్షల ప్రపోజల్స్ ప్రతి వార్డులో తీసుకుని ఉన్నాయి. మరి అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తా అనుకున్నారు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కూడా అయిపోయింది, వాళ్ళు కూడా తొందరగా వర్క్ చేస్తా అనుకున్నారు. మరి మాకు కూడా పట్టణ ప్రజలు సహకరించి రోడ్లు వచ్చేటప్పుడు కానీ మొదలు కట్టేటప్పుడు కానీ కొంచెం సహకరించాలి. దానికి అందరికీ నా నా విన్న విన్నవించుకుంటున్నాను. మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన
పురపాలక సంఘంలో మరి మెప్మా ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి door to door collection of waste చెత్త సేకరణలో భాగంగా మేము ప్రతి ఒక్క మహిళలను అవగాహన చేస్తున్నాం సార్. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మరి యొక్క ఆ శానిటేషన్ సిబ్బందికి ఏ విధంగా ఇవ్వాలనేది ప్రతి ఇంటింటికి వెళ్ళి మా ఆర్పీలు అలాగే మా మహిళా సంఘ సభ్యులు కూడా అందరూ వెళ్ళి బాధ్యతగా మరి Jagtial ను మరి శుభ్రంగా ఉండడానికి, పరిశుభ్రమైనటువంటి పట్టణంగా రూపుదిద్దడానికి మీ యొక్క ముఖ్యంగా ఇందులో ఈ తడి చెత్త పొడి చెత్త అవగాహన కార్యక్రమంలో మా MLA గారు మమ్మల్ని ప్రతి ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మాకు గైడ్ చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా వెళ్తున్నాము. ముఖ్యంగా ప్లాస్టిక్ను దయచేసి ఎవరు వాడకుండా చూసే ప్రయత్నం చేయాలి. మటన్ చికెన్ అటువంటి షాపులలో మనం ఒక టిఫిన్ బాక్స్ వెళ్ళి మనము బాధ్యతగా తీసుకున్నప్పుడే మరి కొంతవరకైనా మనం ప్లాస్టిక్ను నిరోధించే అవకాశం ఉంటుంది. తద్వారా పశువులు కూడా తిని వాటికి చాలా అనారోగ్యమైనటువంటి పరిస్థితులు, ఆపరేషన్ జరిగినటువంటి సందర్భాలని దయచేసి ప్లాస్టిక్ను వేరు చేసి.
నేను ఇక్కడికి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలనే సార్ మూడు సార్లు మా వార్డుకి వచ్చి అభివృద్ధి పనులు కార్యక్రమాలు చేపట్టారు. మూడు సార్లు అంటే ఆరు నెలల్లో మూడు సార్లు అంటే చాలా గొప్ప విషయం.
వచ్చినావా?
ఈ ఇప్పుడు సార్ పది లక్షలతో మా వార్డులో ఒక నూట ఇరవై మీటర్ల సీసీ రోడ్ డ్రైనేజ్ వర్క్ దానిపైన ఆర్సీసీ వేయడానికి వచ్చారు.
రమ్మని వీడికి వెళ్తాను నలభై ఒకటి.
సార్ thank you sir, ఈ మా వార్డుకి ఇన్నిసార్లు అభివృద్ధి పనుల కోసం ఇంత డబ్బు కేటాయించి చేయడం.
ఈ బాధ్యతలు ఏం చేస్తావు?
నా బాధ్యతలు MUNICIPAL వార్డ్ ఆఫీసర్ నా బాధ్యతలు ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను సార్. మేము మా మేము వచ్చి నుంచి ఇక్కడికి రెవెన్యూ ఫైల్స్ కానీ డ్రైనేజ్ కానీ వీటిపైన మంచి అవగాహన కలిగిస్తున్నాం. డోర్ టు డోర్ చెత్త కూడా చాలా చక్కగా స్వీకరి చేస్తున్నాం sir. Dry waste and wet waste పైన అవగాహన కల్పిస్తున్నాం. ప్రజలు కూడా కొంచెం ఆ ఆ దిక్కు మార్పుపై వాళ్ళు చూపిస్తున్నారు. Thank you sir.
కొడుతూ MLA గారు JAGTIAL పట్టణాన్ని సుందరీకరంగా ఏ వార్డుకి వెళ్ళినా కానీ సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి ముమ్మరంగా. మరి గతంలో నేను కూడా రెండు వేల ఐదు పది అప్పుడు నేను CHAIRMAN ఉన్నా, కానీ అప్పుడు సమైక్యాంధ్రప్రదేశ్లో అప్పుడు నిధులు సరిగా రాలేదు. ఇప్పుడు మన telangana రాష్ట్రం అయిన తర్వాత నిధులు వచ్చినాయి. ఆ నిధులలో telangana కు ఎక్కువ వచ్చినాయంటే ఇంకా JAGTIALకు ఇంకా ఎక్కువ వచ్చినాయి. జగి telangana లో నూట నలభై ఒక మున్సిపాలిటీలలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు JAGTIAL మున్సిపాలిటీకి, JAGTIAL నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత సంజయ్ కుమార్ గారు దక్కింది. మరి ముఖ్యమంత్రి గారికి వారు సన్నిహితంగా ఉంటూ పార్టీలకు అతీతంగా JAGTIAL ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా వారు ముందుకెళ్తున్నారు. వారందరూ కూడా వారికి మనం అండగా ఉండాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మన JAGTIAL మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులు ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఆయనకు రుణపడి ఉండాలి. రేపు ఇంకా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం రేవంత్ రెడ్డి మద్దతుగా ఉండి వారు చెప్పిన అభ్యర్థులను గెలిపించి ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇంకా అభివృద్ధి పలు జరగాలంటే మనం రూలింగ్ ఉన్న పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి. ఎందుకంటే మరి ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో లేని పథకాలు ఇక్కడ అమలు అవుతున్నాయి. ఉచిత బస్సే కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్లు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, ఇవన్నీ ప్రక్రియ జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు చూస్తున్నారు. చూసి తప్పకుండా ఈ ప్రభుత్వానికి మద్దతు చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇంతకుముందే మాజీ నాయకులు కావచ్చు, ఈ పట్టణ ప్రముఖులు, అదేవిధంగా ఏఓ మెప్మా గారు, మా కార్యదర్శి యువ వార్డ్ ఆఫీసర్ రాజశేఖర్ చెప్పిండు, అభివృద్ధి జరుగుతున్నది, దాంతో పాటుగా పరిశుభ్రత పైన కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నాం. మరి దాంతో పాటుగా పట్టణం మంచిగా ఉండాలంటే ఇది నా దోస్తుల ఇల్లు కొద్దిగా వెనుక జరి కట్టాడు, ప్రతి వాళ్ళు కూడా గట్లనే వెనుక జరి కట్టుకోవాలి. నేను ఇంతకుముందే చెప్పిన జగిత్యాలలో నేను చదువుకున్నప్పుడు సర్కార్ బల్ల చదివిన మొదట్లో అప్పుడు సొంత బిల్డింగ్ లేకుండే వీక్లీ బజార్ స్కూల్కు, ఇక్కడ కర్ణాల ఇంట్లో గుణపెంకల ఇల్లు చెట్టు కింద నాలుగు దానికి ఇక్కడ చదివి ఐదు అయినాక వీక్లీ బజార్కి అక్కడికి పోయినా. మా కమిషన్ కొత్తగా చదువుకుంటుంది కావచ్చు, ఏడో చూసాక ఈ బల్లనే చదివిన అంటాడు అని చెప్పి. అంటే అప్పుడు సంతం లేక కిరాయి మారుతూ ఉంటుండే, ఎప్పుడైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నట్టు గీనే చదువుకున్నాను. గడియారంగానే మా ఇల్లు కాబట్టి అవతల డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ అవతల చివరి వస్తుంది, ఆ మీనా మన మీనేష మందులు దవాఖాన ఆ సంధిలోకి వెళ్ళి ఈ సంధిలోకి వస్తుంటుంది. సో సంధికి అంతే ఉన్నది, ఎందుకంటే ఇల్లు అప్పటికప్పుడు కూలగొట్టలేము. కొత్తగా వచ్చినప్పుడు ఇగో ఈ రకంగా వెనక్కి జరి కట్టుకున్నప్పుడు కొంత మనకు వెసులుబాటు వస్తుంది. ఇక రెండవది మరి డ్రైన్లు, అప్పుడు కొన్ని ఇండ్లు ఉన్న పాత ఇండ్లు మనం చేసుకొని తానం చేయాలి, చేసుకొని బట్టలు పిండుకోవాలి. అంటే జర చేతులు వస్తాయని నీళ్లు వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు ఎటుగాక MUNICIPAL నల్లా వస్తుందని ఒకడు ఇడిచి పెడతారు, ఓసారి కావాలని ఇడిచి పెడతారు, కొన్నిసార్లు అశ్రద్ధ అవుతుంది, కొన్నిసార్లు మనకు ప్లంబర్ ప్రాబ్లం కూడా ఉంటుంది ఇళ్ళల్లో. ఎందుకంటే నేను ఇంత పెద్ద డాక్టర్నే, నా కింద పనిచేసే వాళ్ళు ముప్పై నలభై మంది ఉన్నప్పుడే నా దవాఖానలో నల్ల ఒకటి కారుతూనే ఉంటుంది. ఏంద్రా అంటే అత్తలేడు సార్, మన రాజు అత్తలేడు సార్, రాజు అత్తలేడు సార్ అంటారు. ఉంటుంది ఇబ్బందులు, కానీ తప్పకుండా దాన్ని సవరించుకోవాలి. రెండవది MUNICIPAL పరంగా కరెంటు వాళ్ళు అందరు ఉండగా అంతకుముందు కూడా చాలా పనులు జరిగినాయి, కానీ ఆఫీసర్ లేకుండ్రి. ఇప్పుడు ప్రతి రెండు వార్డులకు ఒక ఆఫీసర్ వచ్చాడు. ఇప్పుడు ఈ వార్డుకు మన రాజశేఖర్ ఉన్నాడు ఆయన కలెక్టర్ లెక్క. కరెంటు లేకున్నా, నల్ల ఇదైనా, శానిటేషన్ ఇబ్బంది ఉన్నా, ఏదున్నా అని దయచేసి తనకు చెప్తే రాతాపూర్వకంగా ఇస్తే ఇంకా సంతోషం. బజార్లో నిలబడి ఓసారి నిలబడగానే ఈ అంటూ కొంచెం ఆవేదన చెప్పుకుంటుంటారు. అట్లా కాకుండా రాసి ఇస్తే అది మాట గత నెల రెండు నెలల నుంచి టీవీల ద్వారా మీరు చూస్తున్నారు, అట్లనే పనులు జరుగుతున్నాయి. ఇవాళ ఒక కోటి ముప్పై లక్షలతో పనులు చేస్తున్నాం. ఆ కాలంలో వచ్చిన నిధులు కూడా సరిగా ఉపయోగించుకున్న పరిస్థితి లేని పరిస్థితి ఉండింది. మళ్ళీ ఆ పరిస్థితి తీసుకురావద్దని నేను ఈ సందర్భంలో అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా కమిషనర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఏం లేకుండా కానీ దగ్గర దగ్గర అరవై కోట్ల పైన రూపాయల నిధులు ఇప్పుడు మన దగ్గర పట్టణానికి ఇరవై కోట్ల రూపాయలు మనం JAGTIAL అర్బన్ హౌసింగ్ కాలనీ ఇంకా నూకపల్లి అనద్దు, ఎందుకంటే దాన్ని నూకపల్లి నర్సింగాపూర్కి JAGTIAL కలిపేసిన, ఇంకా పాత అలవాటు వాళ్ళు పదహారు పదిహేడు ఏళ్ళు కలపలేదు కాబట్టి ఇక గదే మాట్లాడుతున్నారు. దానికి JAGTIAL కలిపేసిన JAGTIAL పట్టణ పేద ప్రజలే అక్కడ ఉంటారు. సో అక్కడ ఇరవై కోట్లు దానికి దానికి వేరే ఉన్నాయి. సో తొందరగా ప్రతిపాదనలు చెయ్యాలి. ఇప్పటికి నెల పదిహేను రోజుల నుంచి ఒక ఐదారు సార్లు మీటింగ్ పెట్టి చెప్పిన, ఇదంతా కూడా మా మీడియా ద్వారా ప్రజలకు పోతున్నది. గతంలో ఒకసారి ఐదు కోట్లు వచ్చినాయి పోయినాయి. ఒక ప్రతిపక్షంగా నేనుండి మాట్లాడేంత వరకు కూడా ఎవరికి తెలియలేదు. కానీ ఇప్పుడు నేనే చెప్తా ఉన్నా, అధికారులు దీనిపైన ఖచ్చితంగా సమన్వయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయంలో రాజీపడే ప్రశ్ననే లేదు. ఏమైనా జరిగితే మాత్రం దానికి మీరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు. ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు JAGTIAL ప్రజలు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు JAGTIAL పట్టణానికి నిధులు ఇచ్చారు. అదేవిధంగా రాజకీయ నాయకులను కూడా కోరుతా ఉన్నా మీడియా ద్వారా, వివిధ పార్టీల వాళ్ళు వాడుకుంటారు, ఈ పట్టణంలో ఉంటారు అంటుంటారు. ఎలక్షన్లప్పుడు నాకు అపోజిట్ చేయరు, కావాలంటే వాళ్ళు ఓడియరు, ప్రజలు ఓడిస్తారు, మీ రాజకీయం మీరు చేయండి. కానీ పనులు నడిచినప్పుడు చిన్న చిన్న వాటికి అడ్డం పడద్దు, చిన్న చిన్న వాటికి రాజకీయాలు చేయొద్దు. కానీ మొన్న మెట్పల్లిలో ప్రయత్న నాయకుడు వచ్చి నల్సలు గెలిచాడు, వచ్చి మన అర్బన్ హౌసింగ్ కాలనీకి పోయి ఇండ్లు చూస్తుండు. కోరుట్ల కాడ వంద ఇల్లు కట్టలేదు, మెట్పల్లి కాడ వంద ఇల్లు కట్టలేదు, కానీ ఈడ నాలుగు వేల ఐదు వందల ఇల్లు కడితే ఈడ వచ్చి చూసిపోతున్నాడు, ఆడ వంకలు తిప్పుతుడు, ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పిపోతుడు. ఈడ వసతులు చేయాలని చెప్పి మా కమిషనర్ మాకు చెప్పిపోతుడు, కలెక్టర్కి చెప్పిపోతుడు. ఆడ వంద ఇల్లు కట్టలే, మనం నాలుగు వేల ఐదు వందల ఇల్లు కట్టినాం. నాలుగు వేల ఐదు వందలు ఎక్కడ, వంద ఎక్కడ, ఎనభై. కాబట్టి మీరు టీవీలలో కనబడతాయి, పాపం మా పాత్రికేయ మిత్రులు చూపిస్తారు. మీరు అనుకుంటారు JAGTIAL ఏదో తప్పు జరుగుతుంది. ఒక్కసారి గుండె చేసుకుని ఆలోచన చేయి, ఎక్కడన్నా రాష్ట్రంలో కట్టిన ఇన్ని టీవీ ద్వారా చెప్తారు. ఇంతకుముందు ఎవరో అన్నారు, సార్ మా మీటింగ్ కాడ పెట్టుకుందాం అంటే నేను అన్నా, ఇక్కడ నలభై మంది ఉన్నారు కావచ్చు, కానీ మా టీవీల ద్వారా JAGTIAL నలభై వేల మంది చూస్తారు, నాలుగు లక్షల మంది చూస్తారు. మీడియా ద్వారా ప్రతిరోజు ప్రసారం అవుతుంది. నేను కోరుతా ఉన్నా మా మీడియా మిత్రులు, రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడు ఎన్నో నుండి ఎంతనైనా బురద చల్లండి, కానీ ఇప్పుడు అభివృద్ధికి సహకరించే విధంగా సహకారం చేయాలి. ఇక్కడ చాలా మంది విద్యావంతులు ఉన్నారు. మీరు మీ వార్డు కాదు మొత్తం పట్టణాన్ని ప్రభావితం చేయగలటి విద్యావంతులు మా అక్క చెల్లెళ్ళు, ఇక్కడ సోదరి వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారవేత్తలు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మంచి సత్యసాయి భవనంలో మంచి ఎన్నో భజన కార్యక్రమాలు ఉంటాయి. మానవ సేవనే మాధవ సేవ అని దవాఖానలో ఎన్నో రోజులు ఫ్రీ భోజనం పెట్టారు. ఇక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ వచ్చిన కంప్యూటర్ ట్రైనింగ్ జరుగుతాయి. నేను ఇవాళ చెప్తా ఉన్నా, మరి భగవంతుని నమ్మేటోళ్ళు ఉంటారు, ఏ దేవుని కాదు దేవుడు. భూమి అంటే భూదేవి అంటాం. ప్లాస్టిక్ కరుగుతుందా, కాలుతుందా, మురుగుతుందా? మరి భూదేవికి నష్టమే కదా. కాల పెడుతున్నాం, కాల పెడితే కాలుష్యం అటే పోగబోతుంది. హనుమంతుడు ఎవరి పుత్రుడు అంటారు చెప్పు, ఎవరి కొడుకు అంటారు? వాయుపుత్రుడు. మరి ఆ వాయువును నష్టం చేసి హనుమాన్ దీక్ష తీసుకుంటే నీకు మోక్షం వస్తుందా?
నేను అడుగుతా ఉన్నా, ఏ ధర్మంలో అయినా ఎక్కడైనా సృష్టికి మనం నష్టం చేస్తే మళ్ళీ దానికి మనమే నష్టపోతాం. మొన్న దక్షిణ కాశీలో ఏం జరిగింది, వేరే దేశాలలో ఏం జరుగుతున్నది, చాలా దేశాలలో జరుగుతుంది. కాబట్టి మనము బాగా డెవలప్ అవుతున్నాం అనుకున్న వాళ్ళం ఈ ప్రకృతిని కాపాడే విషయంలో మన ఇంటి నుంచే మార్పు రావాలి, మన ప్రాంతం నుంచే మార్పు రావాలి. ఇవాళ భారతదేశంలో ఇండోర్ ఇలా ఆదర్శమైంది. మరి భారతదేశంలో ఇండోర్ పట్టణం ఆదర్శమైనప్పుడు మన JAGTIAL telangana ఆదర్శం ఎందుకు కావద్దు? ఈ మార్పు మన నలభై ఒకటో వార్డు శివవీధి, పురాన్పేట, మన లడ్డుకాజ హోటలు, మా గౌడనలవాడ, మా మసీద్ కాడ ఇవన్నీ ఎందుకు కావద్దు? తప్పకుండా మా మార్పు అనేది ఇక్కడికెళ్ళి స్టార్ట్ కానీ మరి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి మీ అందరినీ సందర్భంగా కోరుతూ, నేను మూడు సార్లు నిలబడితే మూడు సార్లు నాకు మెజార్టీ ఇచ్చింది వాడకట్లని. ఈ పక్కకు ఒక ఇల్లు ఉంటుంది, నాకు పెద్ద పరిచయం కూడా లేదు, విశ్వబ్రాహ్మణులకి ఈయనే ఉంటారు. నాలుగు లక్షల రూపాయలు దవాఖాన నీకేనా? నాలుగు లక్షలు నాలుగు లక్షల రెండు లక్షలు ఏ ఆటో రెండు తక్కువనా? రెండు లక్షల రూపాయలు దవాఖాన బీమారు అయితే ముఖ్యమంత్రిని అడిగి చెక్ తీసుకొచ్చి ఇంటికి ఇచ్చి వచ్చిన. నాకేం పెద్ద జై అని తిరిగినోడు కాదు, లేకపోతే ఐదు పది వేలు ఇచ్చినోడు కాదు, అవసరం కూడా లేదు. కానీ చెప్తున్నా, ఆ రకంగా పనులు నేను చేసుకొస్తా. కానీ ఇక్కడ స్థానికంగా నీటి చెత్త నువ్వు మంచిగా వేయాలి. నువ్వు ఇల్లు కట్టుకున్నప్పుడు జర తంతలు వెనుక జరిపి కట్టుకోవాలి. అది వేసి పట్టణం బాగుపడుతుంది. అందరికి ధన్యవాదాలు.